అమెరికాలోని టెక్సాస్లో ఒకసారిగా వరదలు రావడం జరిగింది. అసలు యంత్రాంగము ఒక విధంగా చెప్పాలంటే ఫెయిల్ అయినట్లే, వాళ్ళు ప్రజలను అలర్ట్ చేయలేకపోయారు. ఒకసారిగా వచ్చినటువంటి వరద, 3 అవర్స్లో వచ్చినటువంటి వరద కారణాల వల్ల దగ్గర 35 మంది కొట్టుకు వెళ్ళిపోయారు అనమాట. సో అదే మన ఇండియాలో అయితే ఇక్కడ ఫ్లడ్స్ వస్తే, అదే అమెరికాలో అయితే, ఇక్కడ ఏదైనా అంటుకొని కాలుతుంటే అదే అమెరికా అయితే. అమెరికాలోనూ కూడా పేదవాళ్ళు ఉన్నారు, ఇండియాలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. మురికి వాళ్ళు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఆ విధంగా ప్రతి ఒక్కటి ఏమంటే అతిగా ప్రచారం అంట అమెరికా గురించి. ఈ విధంగా చేసిన దానివల్ల ఏమవుతుంది? ఏదో అమెరికా అంటే అదేదో గొప్పది. అక్కడంతా ఏం లేదు, పరిస్థితులు అన్నీ ఒకటే, అందులో వేరే ఏమీ ఉండదు. ఇంకేమంటే మనకు వాళ్ళకు తేడా ఏమంటే జస్ట్ ఒక కరప్షన్లోనే అక్కడ 1%, 2% ఉంటుంది, ఇక్కడ మాత్రము ఒక 70% వరకు ఉంటుంది అనమాట. సో మనందరికీ తెలిసిన విషయమే, అమెరికాలో అడవులు కొన్ని రోజుల వరకు ఇంకా కాలుతూనే ఉందని అనుకుంటున్నాను. అడవులు అడవులే కాలిపోతున్నాయట, వందల వేల వేల ఎకరాలు ఊర్లు కూడా కాలిపోతున్నాయి. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా టీవీలో వస్తుంటాయి అన్నమాట. 35 మంది ఎవరైతే కొట్టుకొని పోయినా వాళ్ళు 23 మంది అమ్మాయిలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ దగ్గరలోనే ఏదో స్పోర్ట్స్ జరుగుతున్నాయి. వాళ్ళని వెంటనే అక్కడ ఉండే యంత్రాంగం అలర్ట్ చేయలేకపోయింది అనమాట.